కొన్ని కథనాల ప్రకారం కృష్ణ అర్జునులు సాయంకాలం వేళ అలా నడుచుకుంటూ వెళ్తుండగా అర్జునుడు కృష్ణునితో ఇలా అంటాడు, బావా, దానగుణంలో నేను గొప్ప, కర్ణుడు గొప్ప అని. అప్పుడు కృష్ణుడు తన మాయాజాలంతో ఒక కొండను నిర్మిస్తాడు. ఆ బంగారు కొండను అర్జునుడికి చూపించి, నువ్వు ఈ కొండను ఒక్క రోజులో దానం ఇవ్వగలగాలి, అప్పుడు నువ్వే గొప్పని నేను కాదు ప్రపంచానికే చెప్తానంటాడు. అప్పుడు అర్జునుడు, ఈ కొండను నా రాజ్యమంతా దానం చేస్తాను, ఇప్పుడే పని వాళ్ళకి చెప్పి దండోరా వేయమంటానని చెప్పి అప్పుడు అక్కడున్న వాళ్ళని పిలిచి దండోరా వేయమంటాడు. అలా గ్రామ ప్రజలందరికీ ఈ విషయం తెలుస్తుంది. తెలిసి అందరూ బంగారం దానంగా పొందటానికి అర్జునుడు కొండను పగలగొట్టి చిన్న చిన్న ముక్కలుగా చేసి అందరికీ దానం చేస్తూ ఉంటాడు. కానీ ఎప్పటికీ ఆ కొండ తరగదు. అప్పుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళి, బావ, నా కొండ అలాగనే ఉందని చెప్తాడు. అప్పుడు కృష్ణుడు కర్ణుడిని కలిసి, నీకు ఒక చిన్న పని అప్పచెప్తాను, ఒక కొండను నీకు ఇస్తాను, బంగారు కొండను, కానీ నువ్వు దాన్ని దానం చెయ్యాలి. కృష్ణుడు ఒక బంగారు కొండను సృష్టించి కర్ణుడికి చూపిస్తాడు. ఈ కొండను ఒక రోజులో మాత్రమే దానం చేయాలని చెప్తాడు. కర్ణుడు ఇదంతా మాత్రం కృష్ణ చిటికలో పని చేస్తానని కర్ణుడు తనకు చెప్తారు. అప్పుడు ఊర్లో ఉన్న ప్రజలందరికీ దండోరా వేయించి కర్ణుడు అందరినీ కొండ దగ్గరికి రమ్మని పిలుస్తాడు. కానీ కొండను కర్ణుడు అందరికీ దానంగా ఇస్తాడు. మీకు ఎంత బంగారం కావాలంటే అంత తవ్వుకుని తీసుకుని వెళ్ళిపోండి అని. కానీ అందులో అర్జునుడు ఓడిపోవడం వలన కృష్ణుడు పాదాల చెంతకు చేరి, కృష్ణ, ఇదంతా నీ మాయే అని చెప్పి కర్ణుడు దానగుణంలో గొప్పవాడని అర్జునుడు ఒప్పుకుంటాడు.